ఏపీలో టీడీపీకి ఎంపీ కేశినేని నాని మరో షాక్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు టికెట్ నిరాకరించడంతో విజయవాడ ఎంపీ నాని ఇప్పటికే పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఆయన కూతురు కేశినేని శ్వేత కూడా టీడీపీకి గుడ్ బై చెప్పనున్నారు. తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు ఎంపీ కేశినేని నాని ట్వీట్ చేశారు. విజయవాడ 11వ డివిజన్ కార్పొరేటర్గా ఉన్న శ్వేత కాసేపట్లో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో తన రాజీనామా లేఖని అందజేయనున్నారు. కార్పొరేటర్ పదవితో పాటు టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయనున్నట్లు నాని స్పష్టం చేశారు. రైట్, ఎంపీ కేశినేని నాని కూతురు శ్వేత కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు,
గాయత్రి, మనం చూస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ బలపడుతున్న కొద్దీ కూడా విజయవాడలో మాత్రం టీడీపీ బలహీనపడుతుందని మనం చెప్పాలి. ముఖ్యంగా మనం చూసినట్లయితే కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ మంచి వేలో ఉన్న తరుణంలో 2019 ఎలక్షన్ లో కూడా కేశినేని నాని ఇక్కడ ఎంపీగా గెలిచినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు పూర్తి విభిన్న పరిస్థితి అయితే ఇక్కడ విజయవాడలో ఏర్పడినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం చూసినట్లయితే కేశినేని నాని తమ్ముడు ఎవరైతే ఉన్నారో కేశినేని చిన్ని, ఆ చిన్నికి సంబంధించి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, అతను ఎంపీగా పోటీ చేస్తాడంటూ కూడా కావడం, అదేవిధంగా కేశినేని నానికి ఎంపీ టికెట్ ని నిరాకరించడం, ఈ రెండింటి సమస్యల పైన కేశినేని నాని స్పందిస్తూ ఇప్పటికే టీడీపీకి రాజీనామా చేయడం, అదేవిధంగా ఈ రోజున మరో బాంబు అయితే ఆయన పేల్చినటువంటి పరిస్థితి. ఏంటంటే తన కూతురు కూడా కార్పొరేటర్ పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్టు కూడా ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా చకచక తన కూతురు కూడా గద్దె రామ్మోహన్ రావును కలవడం, ఆ పత్రాలను ఇవ్వడం, అదేవిధంగా కార్పొరేట్ ఆఫీస్ కూడా వెళ్ళి ఆ యొక్క రాజీనామా పత్రాన్ని త్వరితగతిన అందించే ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద విజయవాడలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు మాత్రం శరవేగంగా మారుతున్నటువంటి పరిస్థితి. విజయవాడ ఇప్పటికే మనం చూసినట్లయితే రాజకీయ పరంగా చైతన్యం కలిగినటువంటి స్థానాంతంగా మనం చెప్తా ఉంటారు. అందుకని విజయవాడలో ఏ పార్టీ అయితే గెలుస్తుందో అక్కడ చాలా ఆనందాలు కూడా ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో టీడీపీ చిన్నికి ఇవ్వడం వల్ల ఇక్కడ టీడీపీ ఎంత మేరకు నష్టపోతుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇంత వేలో కూడా టీడీపీ వేలో కూడా అక్కడ పడమట్లో గద్దె రామ్మోహన్ రావు కూడా తూర్పు నియోజకవర్గంలో కూడా గెలిచినటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో టీడీపీ బలహీనపడుతుందా, లేదంటే చిన్ని కొత్త తరానికి ఏదన్నా ఊతమిచ్చే పద్ధతిగా ముందుకు సాగుతారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద కేశినేని నాని మరియు అతని కూతురు శ్వేత రాజీనామాల పర్వం వెనుక ఏదైతే ఉందో ఆ రాజీనామాల పర్వంతో టీడీపీకి మాత్రం భారీ నష్టమే వాటిల్లని మనం చెప్పాలి. గాయత్రి,
రైట్ సాంబశివరావు, ఇటు జనసేన టీడీపీ పొత్తుతో వైసీపీని ఎలాగైనా గద్దెదించాలనే ప్రయత్నంలో ఉన్న వీరిద్దరూ ఇటువంటి పరిణామాల్ని ఎలా తీసుకుంటారు? పార్టీ పరంగా చూసుకుంటే నెక్స్ట్ వీరి కార్యాచరణ ఎలా ఉండబోతోంది? ఇటు కేశినేని నానిదిను అలాగే శ్వేతది.
మనం ముఖ్యంగా చూసినట్లయితే ఇరు పార్టీలు కూడా కలిసి ఉన్నటువంటి పరిస్థితి. అంటే టీడీపీ జనసేన రెండు కూడా కలిసి ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడు టీడీపీలో రాజీనామా చేసి డైరెక్ట్ గా ఏదైతే జనసేనలోకి రావాలని ఆయన అనుకున్నా సరే అది కుదరని పరిస్థితి. ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి ఆ తరుణంలో కేశినేని నాని భారీ ఆరోపణలు చేస్తూ ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అలాంటి ఇప్పటికీ పవన్ కళ్యాణ్ ఏదైతే ప్రజారాజ్యం పార్టీని కూలిపోవడానికి కారకులైనటువంటి వారిని పవన్ కళ్యాణ్ ఇప్పటికీ కూడా దగ్గర చార్జేసినటువంటి పరిస్థితి అయితే లేదు. అలాంటి తరుణంలో ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన వైపు అయితే మొగ్గు చూపేటటువంటి పరిస్థితి అయితే లేదు. మనం చూస్తా ఉన్న జేడి లక్ష్మీనారాయణ పెట్టినటువంటి పార్టీ వైపు ఆయన కొద్దిగా మొగ్గు చూపుతున్నట్టుగాను, అదేవిధంగా వైసీపీ కనుక ఆయనకి ఏదన్నా అవకాశం కనుక ఇస్తే కనుక వైసీపీలోకి వెళ్తారనేది కూడా వస్తున్నటువంటి వార్తలు. మొత్తం మీద ఏదైతే జనసేనలోకి మాత్రం ఆయన వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఎట్టి కూడా కనిపించినటువంటి పరిస్థితి. ముఖ్య కారణం ప్రజారాజ్యం పార్టీని ఆ రోజున అపవాదుల పాలు చేస్తూ ప్రజారాజ్యం పార్టీ పైన ఆ రోజున ఆయన చాలా ఆరోపణలు చేస్తూ కూడా కుల ప్రాతిపదికను కూడా ఆరోపణలు చేస్తూ కుల పార్టీ అని కూడా ముద్ర వేసినటువంటి పరిస్థితి ఉండటంతో ఆ కేశినేని నానిని పవన్ కళ్యాణ్ అయితే దగ్గరికి తీసుకుంటారని అయితే అనుకోవట్లేదంటూ కూడా ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పుకునేటటువంటి పరిస్థితి. Gayatri.
Right, thank you Sambasivarao.